ఇటుకెళ్ళి మేడం. అరే పడేసినట్టు మేడం. మేడం.
ఎంత ఒక ఫ్యామిలీ నడవాలంటే మహిళ ఎంత బాధ్యత ఉందో ఎంత ఈక్వల్గా పురుషులది కూడా ఉంటుంది. ఒక చిల్డ్రన్ మంచిగా ఒక పెరగాలి అంటే, మంచిగా ఒక అవ్వాలంటే దానిలో ఇద్దరు రోలు ఈక్వల్గా ఉంటుంది. సో అందరు చాలామంది వచ్చారు, చూసి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. సో ఇక్కడ ఈ ఎస్పెషలీ నేను ఈ అంగన్వాడీ పిల్లల్ని చూస్తే కూడా చాలా యాక్టివ్ ఉన్నారు. మో కంపేర్ టు అదర్ అంగన్వాడీ నేను చూసిన దాంట్లో కంపేర్ చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఈవెన్ వాళ్ళు అంటే మీరు ఎంత ఎఫర్ట్ చేశారనేది చూస్తే కూడా అర్థమవుతుంది. I think నిన్ననే అందరూ ప్లాన్ చేసుకున్నారు ఏ డ్రెస్ రేపు చేసుకొని రావాలి అన్నది కూడా చూస్తే అర్థమవుతుంది. సో అంత యాక్టివ్గా ఇన్వాల్వ్ అయినారు అనేది చూసి చాలా సంతోషమైంది. అంటే అందరిది ఫెస్టివల్ టైంలో మనం ఎట్లా రేపు దీపావళి ఉంటే నిన్ననే డిసైడ్ చేసుకుంటాం ఏ డ్రెస్ రేపు పెట్టుకోవాలి అన్నది, ఐరన్ చేసి పెట్టుకుంటాం, లేదంటే మంచిగా కొనుక్కొని తీసుకొని వస్తాం. సో అట్లా ఈ రోజు కూడా రెడీ అయ్యి వచ్చారు. చాలా వరకు మా అంగన్వాడీ టీచర్స్ కూడా చాలా ఎఫర్ట్ పెట్టి ఏమేమి ఎట్లా ప్రైవేట్ ప్రీ స్కూల్ నర్సరీలో చెప్తారో దానికింత మంచి బాగానే వాళ్ళు కూడా నేర్పించుకుంటున్నారు పిల్లలు. సో చూసి చాలా సంతోషమైంది. సో ఇట్లానే మీ సైడ్ నుంచి మాకు కోఆపరేషన్ ఉండాలి. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మా అందరూ ఆఫీసర్స్ ఉంటారని చెప్తూ నాకు ఈరోజు మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది ధన్యవాదాలు. Thank you. Thank you.
సభకి ముఖ్య అతిథిగా వచ్చినంత కలెక్టర్ మేడంకి, ఆర్డీఓ గారికి, డిడబ్ల్యూ గారికి, డిఎంహెచ్ఓ గారికి, సిడిపిఓ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ, ఎంపీఓ, ముఖ్యంగా ఇక్కడ వచ్చినంత పెద్ద పాపాయపల్లి ఈ గ్రామ పంచాయత్ అందరూ తమ అందరికీ నా నమస్కారం. అందరూ కలిసి మాట్లాడుకోవాలి, ఇంతే సింపుల్గా చెప్పాలి అంటే. అంటే ఇక్కడ ఏది ఫార్మల్గా లేదు, ఆర్ ఏమైనా మీకు మనము ఈ వారం చేస్తాము మళ్ళీ అట్లా కాకుండా జస్ట్ మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు మాకు వచ్చి క్యాజువల్గా ఇక్కడ ఒక వేదిక అనుకోవాలి అంతే. సింపుల్గా ఒక వేదిక, దీంట్లో మనకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అది మీరు చెప్పవచ్చు. అట్లాగే ప్రభుత్వ సైడ్ నుంచి కూడా మనకి తమ అందరికీ అంటే మహిళలు కావచ్చు, పిల్లలకి కావచ్చు, ఈవెన్ ఫ్యామిలీ రిలేటెడ్ కూడా ఏమైనా ఇష్యూస్ ఉంటే అండ్ ప్రభుత్వ సైడ్ నుంచి దానికి ఏమేమి మా దగ్గర పథకాలు ఉన్నాయి, ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మనం హెల్ప్ చేయాలో అనేది కూడా తమ అందరికీ చెప్తాం. కొన్నిసారి ఏమవుతుంది, అన్ని ప్రభుత్వాల్లో కార్యక్రమాలు ఉంటాయి, ప్రోగ్రామ్స్ ఉంటాయి, బట్ మాకు తెలియకుండా ఆ అవగాహన అనేది ఉండదు. సో మనము అవగాహన లేదంటే దాన్ని మనం యూజ్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది. సో అది అది ఒక ముఖ్య ఉద్దేశం పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని district collector madam last two months three months back ఇది స్టార్ట్ చేసుకున్నాము. సో ఈ ప్రతి శుక్రవారం అన్ని గ్రామ పంచాయత్లో ఇది మనము చేయాలి అనేది ఒక ఆదేశం కూడా మేడం గారు ఇచ్చారు. అట్లాగే ఎక్కడైనా ఎవ్రీ ఫ్రైడే మేడం గారు, నేను, అందరూ district officers and mandal special officers వాళ్ళు వాళ్ళు ఒక జీపీలో అటెండ్ అవుతున్నాం. సో ఇది ఒక పెద్ద ఎత్తున ఒక జస్ట్ అంటే ఒక కార్యక్రమం కాకుండా ఒక మన part of the our district, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఒక ఒక పార్టే అయిపోయింది. ఇప్పుడు ఎవ్రీ ఫ్రైడే మనము ముందుకే ఫిక్స్ చేసుకొని అక్కడ వెళ్ళడం జరుగుతుంది. దీంట్లో చాలా వరకు పాజిటివ్ రెస్పాన్స్ కూడా వచ్చినాయి. మనము అక్కడెక్కడ మాట్లాడుకుంటూనే ఉంటున్నాం. ఇక్కడ ఒక దగ్గర వెళ్తే ఏదో ఒక మహిళ వచ్చి చెప్తుంది, ఇక్కడ వచ్చాం మేము, ఆరోగ్య మహిళ నాకు అంటే ఏంటి అనేది తెలిసింది, తర్వాత నేను వెళ్ళాను. లాస్ట్ వన్ లేడీ ఫ్రమ్ చెప్పదండి, she told me, అంటే ఆమె చెప్పింది ప్రైవేట్లో వాళ్ళు తిరిగారంట, ఫార్టీ థౌజండ్ ఖర్చు అయిందంట, some they have some issues with their children. తర్వాత అక్కడ శుక్రవార సభ అటెండ్ అయిన తర్వాత ఆమెకి తెలిసింది ఏంటంటే ఆరోగ్య మహిళ అనే ఒక గురు ప్రభుత్వ ప్రోగ్రామ్ ఉంది, దాంట్లో మనము దాదాపు seventy to eighty type of test, blood test కావచ్చు, any relay any children health related or అమ్మ మహిళ రిలేటెడ్ హెల్త్, సో ఏది ఉంటే కూడా మనం అక్కడ టెస్ట్ చేయించి వాళ్ళకి చెకప్ చేయించి ట్రీట్మెంట్ కూడా ఫ్రీగానే ఇస్తున్నాం. ఏమైనా మీ పిహెచ్సి లెవెల్లో కూడా ట్రీట్మెంట్ కాలేదంటే మనమే మళ్ళీ మీకు రెఫర్ చేసి డిస్ట్రిక్ట్ ఆఫీస్ హాస్పిటల్లో కూడా స్పెషలిస్ట్ డాక్టర్ ఉంటారు అక్కడ. So ladies related gynaecologist, heart related cardiologist కావచ్చు, neurologist, orthopaedics doctor, children related paediatrician, so ఇట్లా అందరూ డాక్టర్స్ అక్కడ ఉంటారు. ఇక్కడ ఏమైనా మనకి సాల్వ్ కాలేదంటే ఆ టెస్ట్ రిపోర్ట్ని చూసుకొని మనం మళ్ళీ రెఫర్ చేస్తాం, అది కూడా మనమే ఫాలో అవుతాం. సో అట్లా చేసి ఆమెకి హెల్త్ కూడా బాగానే ఇంప్రూవ్ అయింది. సో దాదాపు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్ వారు సేవ్ చే చేసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ పాకెట్ నుంచి పెట్టుకున్నది ప్రైవేట్కి వెళ్ళి పెట్టుకుంటే అంత ఖర్చు అయ్యేది, ఇక్కడ ఫ్రీగా అయింది అనేది చెప్పారు. ఇంకొకటి నిన్న కూడా వెళ్ళాం, ఒక శానిటేషన్ వర్కర్, మా జీపీ శానిటేషన్ వర్కరే, ఆమెకి కూడా ఏమైందంటే సమ్ సిస్ట్ డెవలప్ అయిందంట. అంటే వాళ్ళు చాలా వర్క్ చేస్తారు కాబట్టి శానిటేషన్ వర్కర్స్, సో వాళ్ళు కూడా ప్రైవేట్లో చాలా వరకు తిరిగారు, ఆపరేషన్ చేయాలి ఇది చేయాలి అనేది వాళ్ళకి సజెషన్ ఇచ్చారు. ఏది టెస్ట్ చేసి ఇది ఎంత అవుతుంది, ఫిఫ్టీ థౌసండ్ వరకు ఖర్చు అవుతుంది అన్నారట. సో ఆమె మళ్ళీ మా పిహెచ్సి డాక్టర్ మనకొండ పిహెచ్సికి వెళ్తే మనకొండ పిహెచ్సిలో అది మంచిగా ఆపరేషన్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఫ్రీగానే ఇచ్చారు. నిన్న ఆమె కూడా మాట్లాడింది ఒక ప్రోగ్రాంలో. సో ఇట్లా మనకి అందరూ ఇప్పుడు ఇప్పుడు కొంచెం అవగాహన వస్తుంది. ఈ ప్రోగ్రామ్ ఉద్దేశమే ఇది. సో దాదాపు అట్లీస్ట్ ఒక ఇక్కడ మీరు వచ్చారు ఒక వంద మంది ఉన్నారంటే దీంట్లో ఒక పది మంది ఈ ప్రోగ్రామ్ని యూటిలైజ్ చేసుకొని అవగాహన చేసుకొని మీకు హెల్ప్ అయితే అదే మాకు ఈ ఈ రోజు ఇక్కడ వరకు వచ్చింది దానికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇదొక్కటే నా తమరందరికీ రిక్వెస్ట్. సో రెగ్యులర్గా మీకు గర్భిణీ మహిళలకి రెగ్యులర్గా చెకప్ చేసుకోవాలి. ఎన్ని చెకప్స్ ఉంటాయి అనేది డాక్టర్ గారు చెప్తారు, మా డాక్టర్ గారు. సో దానికి కూడా డేట్ వైజ్ చెకప్స్ ఉంటాయి కొన్నిసార్లు. ఎందుకంటే గర్భిణీ మహిళలు కొంచెమైనా నెగ్లెక్ట్ చేస్తే డెలివరీ టైంలో చాలా కాంప్లికేటెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మీ అనీమియా ఎంత ఉంది లెవెల్, హిమోగ్లోబిన్ లెవెల్ ఎంత ఉంది, వైట్ బ్లడ్ సెల్స్ లెవెల్ ఎంత ఉన్నాయి, సో ఐరన్ కంటెంట్ ఎంత ఉంది, సో then ఏమైనా పీసీఓడి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకుంటారు. ఇవన్నీ చెక్ చేసుకొని మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే ముందుకే ట్రీట్మెంట్ ఇస్తారు. సో that ఈ డెలివరీ టైంలో కూడా ఏం కాంప్లికేషన్ లేకుండా ఉండడానికి ఇది ఒకటి మనము చేసుకుంటున్నాం. ఈ రోజు కూడా ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టుకున్నారు. ఇక్కడ కూడా ఏమైనా ఉంటే నార్మల్ బీపీ చెకప్ అన్నీ చేసుకుంటారు. దాని కాకుండా మళ్ళీ ఏమైనా బ్లడ్ టెస్ట్ ఉంటే కూడా తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్లో ఉంటుంది, అక్కడ కూడా టెస్ట్ చేయిస్తారు. ఇది తమరు మహిళల ఆరోగ్యం గురించి అయింది. తర్వాత పిల్లల గురించి కూడా ఇక్కడ మాట్లాడుతుంటాం. పిల్లలకి కూడా వ్యాక్సిన్స్ ఎన్ని వ్యాక్సిన్స్ రకాల ఉన్నాయి అంటే especially one or two vaccines ఏమైనా మిస్ అయితే అది మళ్ళీ చాలా కాంప్లికేటెడ్ హెల్త్ ఇష్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వ్యాక్సిన్ అందుకే కరెక్ట్గా వీళ్ళు పెట్టుకుంటున్నారా లేదా, మా దగ్గర అందరి దగ్గర రిజిస్టర్ ఉంటుంది. సో ఆశా ఏఎన్ఎం కూడా చెక్ చేసుకుంటారు. కొన్నిసార్లు ఏమవుతుంది, పిల్లల కోసం చాలా వరకు మన దగ్గర ప్రోగ్రామ్స్ ఉంటాయి, ట్రీట్మెంట్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. సో ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదో ఒక పిల్లలకి health related heart related issue ఉందనుకోండి, మీరు మాకు దృష్టికి తీసుకొని వస్తే మనం గవర్నమెంట్ రాయించి ఏమైనా చేయొచ్చు అన్నది కూడా ఆలోచన చేసుకుంటాం. Then ఏమైనా ఫ్యామిలీ రిలేటెడ్ కూడా ఇష్యూస్ ఉంటాయి, ఏమైనా డొమెస్టిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే are dowry issues ఉంటే, ఇట్లాంటిది కూడా తమరు ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు మీ ఇంట్లో చెప్పకుండా కాకుండా ఏమైనా ఇబ్బందులు ఉంటే అది కూడా మాకు చెప్తే అది కూడా మనము ప్రోగ్రామ్ ద్వారా చాలా వరకు మనకి సఖీ సెంటర్ ఉంది, ఇప్పుడే డిడబ్ల్యూ గారు చెప్పారు. సో మీకు కావాల్సిన ఇన్ కేస్ ఏమైనా అట్లా ఇష్యూస్ ఉంటే లీగల్ సపోర్ట్ ఇస్తాము, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తాము, అన్నీ ఇస్తాము. సో ఈ కార్యక్రమాల అవగాహన అనేది కావాలి. సో ఈరోజు ఇక్కడ చూస్తే చాలామంది పురుషులు కూడా ఇక్కడ వచ్చారు ప్రోగ్రామ్కి. ఎంత ఒక ఫ్యామిలీ నడవాలంటే మహిళ ఎంత బాధ్యత ఉందో ఎంత ఈక్వల్గా పురుషులది కూడా ఉంటుంది. ఒక చిల్డ్రన్ మంచిగా ఒక పెరగాలి అంటే, మంచిగా ఒక అవ్వాలంటే దాంట్లో ఇద్దరు రోలు ఈక్వల్గా ఉంటుంది. సో అందరు చాలా
మ్యామ్, మా దగ్గర నడుస్తుంది. ఫ్రైడే ఫ్రైడే వెళ్తాము. తుమ్మనపల్లి తుమ్మనపల్లి వెళ్తామండి, చూస్తాము. మా పాప కూడా వెళ్తుంది అంగన్వాడికి. ఓకే, బాగుంది. ఫస్ట్ త్రీ ఇయర్స్ బేబీ నాకు. గౌడ్ హాస్పిటల్లో అయినా, జిహెచ్ఎం హనంకొండలో అయినాను. బాగా చేశారు అక్కడ కూడా. ఇక్కడ ఇప్పుడు హుజూరాబాద్లో చూపించుకున్న హెల్త్ చెకప్ బాగా చూస్తున్నారండి. పిల్లలకంటూ ఒక స్పెషల్ కేర్ ఉందని నాకు ఇప్పుడే తెలుసు. చాలా హ్యాపీ అనిపించింది.
ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ, వాళ్ళ కుటుంబం సభ్యుల అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మేము చేస్తున్నాము. సో మీ మెడికల్ ఆఫీసర్ ఒక మూడు నెలల ఈ శుక్రవారం సభను ఏర్పాటు చేస్తూ దాంట్లో పాల్గొంటూ గడిచిపోయింది. చూస్తే పదకొండు శుక్రవారం అంటే అంతా కూడా పెద్ద నంబర్ కూడా కాదు, కానీ ఈ పదకొండు శుక్రవారంలో శుక్రవారంలో మనం మహిళలతో మాట్లాడితే మనకి చాలా విషయాలు తెలిసింది. ముఖ్యంగా ఏంటంటే మనము అధికారికంగా డిపార్ట్మెంట్ పరంగా ఒక వేరే వ్యూ పాయింట్లో ఉంటాము, మహిళలకి ఇది ఉండొచ్చు అది ఉండొచ్చు అనేది. కానీ మహిళలు సొంతగా మాట్లాడితే వాళ్ళకి ఇంటి పరంగా కానీ వాళ్ళ పర్సనల్గా ఎన్నో సమస్యలు వాళ్ళకి ఉంది. అది మనకి తెలుసుకోవడానికి నేర్చుకోవడానికి ఇది ఒక అవకాశం అన్నమాట. సో కొత్తగా చెప్పింది విషయం ఏం లేదు, కానీ ముఖ్యంగా ఏంటంటే శుక్రవారం సభ కానీ అంగన్వాడికి మహిళలు ఎందుకు రావాలి అనేది ఒక క్వశ్చన్. ఎందుకు రావాలంటే ఇంతకుముందు డిడబ్ల్యూ గారు చెప్పారు, ఈ సమయంలో ఇక్కడికి రాకపోతే ఇంటిలో ఏం చేసేవాళ్ళు? టీవీ చూసేవాళ్ళు, లేకపోతే ఎవరితో గొడవ పెట్టి ఉంటే వాళ్ళకి తిట్టేవాళ్ళు, లేకపోతే వాళ్ళు మీకు తిట్టి ఉంటే కూర్చొని ఏడ్చేవాళ్ళు, లేకపోతే అందరికీ ఫేవరెట్ టైం పాస్ ఏమైంది? ఫోన్. సో అదే ఉండేది. కానీ ఒక అవకాశం వచ్చింది, బయటికి రెడీగా చక్కగా తయారై బయటికి రావడం అంటే మైండ్ ఫ్రీ అయిపోతుంది కదా, అవునా కాదా? ఇంటికి ఇంట్లో ఉంటే ఏం చేస్తారు? నైటీ వేసుకొని దుపట్టా వేసుకొని కూర్చుంటారు.
కానీ ఇక్కడికి బయటకు రావాలంటే ఏం చేస్తారు? కొంచెం చక్కగా హాయిగా తయారై వస్తారు, అవునా కాదా? ప్రత్యేకంగా కొత్త తల్లులకి, అంటే ఎవరికైనా చిన్న పిల్లలు ఉన్నారు, మీరు అంగన్వాడీకి రాకపోతే, మీ పిల్లలకి ఇక్కడికి పంపకపోతే, అంత చిన్న పిల్లలు కాబట్టి మీరు ఎక్కడ కూడా బయట ప్రైవేట్ స్కూల్ కానీ క్రెష్ కూడా పంపలేరు, డే కేర్ కూడా పంపలేరు. మళ్ళీ పంపలేనప్పుడు ఏం చేయాలి? మీరు స్వయంగా వాళ్ళని చూసుకోవాలి. చూసుకోవాలంటే ఎంత ఇబ్బంది అనిపిస్తుంది. నాకు కూడా ఐదేళ్ల బాబు కాబట్టి చెప్తున్నా. అప్పుడప్పుడు బాబుకి దర్వాజా బంద్ చేయలేము కాబట్టి నేను దర్వాజా బంద్ చేసి లోపల కూర్చుంటున్నా, దిమాగ్ ఇంత ఖరాబ్ అయిపోతుంది. అవునా కాదా? అవుతుందా కాదా? సో పిల్లలు మనం పెంచుకోవాలంటే మనం శారీరకంగా ఎక్కువ మానసికంగా ఫ్రీగా ఉండాలి, మంచి అనిపించాలి మనకి. సో అంగన్వాడీ అలా అనేది ఒక ఫెసిలిటీ, ఒక సౌకర్యాలు మన దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ మనకి మన ఊరు వాళ్ళే అంగన్వాడీ టీచర్ కానీ హెల్పర్ ఉంటారు, మనకి పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఊర్లో అందరికీ అందరితో పరిచయం ఉంటుంది కాబట్టి అంగన్వాడీ టీచర్స్ అంటే నమ్మకస్తుడు అనమాట. సో వాళ్ళ దగ్గర మీరు పిల్లలని పిల్లలని మీరు కాసేపు వదిలిపెడితే ఖచ్చితంగా వాళ్ళు మంచిగానే చూస్తారు. అది మాత్రం మనం ప్రైవేట్ డే కేర్ కానీ క్రెష్ కానీ స్కూల్ గురించి కూడా చెప్పలేము. ఎందుకంటే అంగన్వాడీలో మరీ ఎక్కువ అయినా ఒక ముప్పై మంది చిన్న పిల్లలు ఉంటారు, టీచర్ ఉంటారు, అంగన్వాడీ మన అమ్మలు ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళు మంచిగానే చూస్తారు. కానీ అదే నర్సరీ స్కూల్లో మీరు చూస్తే ఇంతమంది పిల్లలకి ఒకటే టీచర్ ఉంటారు. ఒకరు ఎవరిని కొట్టినా కూడా వాళ్ళు పట్టించుకునే పరిస్థితి ఉండదు. సో కాబట్టి ఆ శుక్రవారం సభ అనేది మన ప్రభుత్వ పరంగా ప్రభుత్వం నుంచి మీకు ఏమేం సౌకర్యాలు, ఏమేం ఫెసిలిటీస్లు అందజేయగలుగుతున్నాము చెప్పడానికి ఇది మనకి కూడా ఒక అవకా అవకాశం, ఒక వేదిక అన్నమాట. సో ప్రైవేట్ క్లినిక్లు కానీ, స్కూళ్ళు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ ఎన్నో పరంగా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తారు, బోర్డులు పెడతారు. వాస్తవం కూడా అక్కడ మంచి సర్వీసెస్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు బోర్డులు పెట్టుకుంటారు. కానీ మన దగ్గర అట్లాంటి అవకాశమే ఉండవు, అవకాశమే ఉండవు. సో మనకి ఏం అవకాశం ఉంటుంది? ఇప్పుడు వర్షిని కదా మీ పేరు, వర్షిని చెప్పినట్టు మనం వర్షిని పిలవలేరు, మనం వర్షినికి మీరు మాట్లాడండి, మా గురించి మంచిగానే మాట్లాడండి అనేది కూడా ఏమీ చెప్పలేదు. చీర కానీ డబ్బులు కానీ పండు కానీ ఏమీ ఇవ్వలేదు. ఇచ్చామా? ఇవ్వలే. కానీ తన ఎక్స్పీరియన్స్ నుంచి తను చెప్తుంది. మేము కోరేది కూడా అదే, మీరు మాకు ఒక అవకాశం ఇవ్వండి. ప్రైమరీ ఎడ్యుకేషన్ పరంగా ఉండొచ్చు, పిహెచ్సి పరంగా ఉండొచ్చు, టెస్టుల పరంగా, డయాగ్నోస్టిక్ పరంగా ఉండొచ్చు, మాకు ఒక అవకాశం ఇవ్వండి. నచ్చకపోతే ప్రైవేట్కి వెళ్ళండి. ముందు ప్రైవేట్ క్లినిక్స్ కానీ ల్యాబ్స్ కానీ పోయి లక్ష లక్ష వేల వేల ఖర్చు పెట్టకుండా ఇబ్బంది పడకండి అని మనము కోరేది కూడా అంతే. ఈరోజు మీ ముందు మనం అందరి ముందు పిల్లలు ఎంత చక్కగా మోహమాట పడకుండా భయపడకుండా మీ పిల్లలే మన పిల్లలే ఎంత మంచి ప్రదర్శన చేశారు. మన తహసీల్దార్ గారిని మాట్లాడమని చెప్తే మాట్లాడతలేదు, మోహమాట వస్తుంది. కానీ పిల్లలకి మాత్రం మోహమాట వస్తలేదు. సో మీరు ఒక్కసారి అంగన్వాడీ పోవాలని అనుకుంటున్నాను. ఇది వాస్తవం అవసరం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా మోహమాట రాకుండా ఆ ధైర్యం రావాలంటే అంగన్వాడీ నుంచి మొదలు పెడితే కనుక అది వస్తుంది. ఇంకా చెప్పాలంటే మీ అంగన్వాడీ మేడం కూడా నా మీద కొంచెం కోపంగా ఉంది, ఎందుకంటే మాకు తక్కువ సమయం కేటాయించారు. నా పిల్లలు ఇంకా బాగా చేయగలుగుతారు కానీ మాకు అవకాశం ఇస్తలేదు అని తనకు కొంచెం కోపంగా కనపడుతుంది నాకు. సో ఇంత స్ఫూర్తితో, కానీ పని చేసినా చేయకపోయినా జీతాలు ఒకటే వస్తుంది, కానీ అంత స్ఫూర్తితో ఎంత చక్కగా ఎన్నో కార్యక్రమాలు తను, ఇది వాస్తవం అవసరం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా మోహమాట రాకుండా ఆ ధైర్యం రావాలంటే అంగన్వాడీ నుంచి మొదలు పెడితే కనుక అది వస్తుంది. ఇంకా చెప్పాలంటే మీ అంగన్వాడీ మేడం కూడా నా మీద కొంచెం కోపంగా ఉంది, ఎందుకంటే మాకు తక్కువ సమయం కేటాయించారు. నా పిల్లలు ఇంకా బాగా చేయగలుగుతారు కానీ మాకు అవకాశం ఇస్తలేదు అని తనకు కొంచెం కోపంగా కనపడుతుంది నాకు. సో ఇంత స్ఫూర్తితో, కానీ పని చేసినా చేయకపోయినా జీతాలు ఒకటే వస్తుంది, కానీ అంత స్ఫూర్తితో ఎంత చక్కగా ఎన్నో కార్యక్రమాలు తను మీకోసం మన కోసం ఏర్పాటు చేస్తుంది అంటే తనకి ఒక క్లాప్స్ కొట్టాలి అందరం. ఇద్దరం మీ ఇద్దరం కోసం మేము క్లాప్స్ కొడుతున్నాము. సో ఇంకా వాస్తవం చెప్పాలంటే శుక్రవారం సభకి మనము మహిళలకే మాత్రం దృష్టిలో పెట్టి ప్రారంభించాము. అయినప్పటికీ ఎక్కడ పోయినా ఊర్లో పురుషులు కానీ వాళ్ళ కుటుంబం సభ్యులు కూడా చాలా చక్కగా పాల్గొంటున్నారు. వాళ్ళకి కూడా నేను నమస్కారాలు తెలియచేస్తున్నా, ధన్యవాదాలు తెలియచేస్తున్నా. ఎందుకంటే ఒక ఇంటిలో, ఒక కుటుంబంలో, ఒక సమాజంలో మహిళలు పురుషులు ఇద్దరు కలిసి బాధ్యత తీసుకుంటే మంచి ఫలితాలు, మంచి అభివృద్ధులు మనకి కనపడుతుంది.
కిందికి వెళ్ళని.
సో ఎందుకంటే మహిళలకి సంబంధించిన విషయాలు ఓన్లీ మహిళలకి మాత్రం కాదు, పురుషులు సహకరిస్తే కనుక మనం చేసేది చాలా తక్కువ ఉంటుంది. సో ఇది కాకుండా కొన్ని అంశాలు నాకు నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నా. ఇంతకు మీరు సలహాలు సూచనలు తీసుకొని ప్రతి మహిళలకి నా విజ్ఞప్తి, మూడు నెలల ఒక్కసారి ఫుల్ బాడీ టెస్ట్లు మీరు చేపియాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే రోగాలు మామూలుగా కాదు, మామూలుగా అసలు కాదు. మనకి తెలియకుండా రోగాలు ఎక్కువగా మహిళలకి ఎందుకు అవుతుంది ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించారా ఎప్పుడైనా? ఆలోచించలేదా? నేను చెప్తాను. ఎందుకంటే పురుషులకి చిన్నగా ఒక ఇట్లా ఏదైనా దెబ్బ అయినా ఇంటికి వచ్చి బ్యాండెడ్ వేసుకొని దెబ్బ ఎక్కడైనా తలనొప్పి అవుతుంది అని చెప్పి మంచిగా హాయిగా కూర్చొని దర్వాజా బంద్ చేసి చాయ్ తాగుతారు. ఆ చాయ్ కూడా మేము పెడతాము. కానీ మహిళలు ఎట్లా ఉంటారు? యాక్సిడెంట్ అయిపోయి కాలు ఫ్రాక్చర్ అయిన తర్వాత బ్యాండేజ్ వేసుకొని ఒక కాలు పైకి లేపి ఒక ఒక ఇది ఉంటుంది కదా, ఏమంటారు దానికి, స్టాండ్ స్టాండ్ని పట్టుకొని మంచిగానే వంట చేస్తారు. సో ఎట్లా ఉన్నారంటే బాగానే ఉన్నారని చెప్తారు. అవునా కాదా? అందరితో జరుగుతుంది, మాతో కూడా జరుగుతుంది అట్లా. ఇది వరల్డ్ వైడ్ ఫెనామినన్ అంటాం అన్నమాట. కాబట్టి ఆ ఊపిక మంచి, కానీ కొన్ని సందర్భంలో ఆ ఊపిక చాలా భారీ పడుతుంది మనకి. ఆ ఊపిక పడుతూ పడుతూ మనకి శరీరం ఇట్లా ఫోన్ ఉంది కదా, ఫోన్లో ఎట్లా వస్తుంది? ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్, అసలు హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ పెట్టుకుంటాము. హండ్రెడ్ నుంచి నైంటీ అయిపోతే వామో నైంటీ అయిపోయింది అని మళ్ళీ ఒకసారి ఛార్జర్ కొడతాము. కానీ మా బాడీ ఏమవుతుంది, నైన్ పర్సెంట్కి వచ్చినా కూడా చక్కగా ఉన్నాము, హాయిగా ఉన్నామని చెప్తాము. అవునా కదా? ఎప్పుడు కూడా బాడీని ఛార్జ్ చేయాలనేది మనకి ఆ అది ఆలోచన వస్తలేదు. సో అలాంటి ఊపిక మనకి ఇబ్బంది ఇస్తుంది. దయచేసి బాడీ సిగ్నల్ ఇచ్చేటప్పుడు తలనొప్పి అవుతుందా, కడుపు నొప్పి అవుతుందా, ఎప్పుడు ఎప్పుడు అవుతుంది, ఎన్ని రోజులు ఒకసారి అవుతుంది, మీ పీరియడ్ సరిగా అవుతుందా కాదా పట్టించుకోండి, ఇబ్బంది పడండి. అప్పుడు ఇబ్బంది పడితే తర్వాత పడవు. సో ఒక్కసారి పోయి మీరు హెల్త్ చెకప్ మొత్తం చేస్తే ఏమవుతుంది ఏమవుతుంది మీకు తెలుస్తుంది. తెలిస్తే ఇప్పుడు క్యాన్సర్ ఎట్లా అంటే స్టార్ట్, బ్రెస్ట్ క్యాన్సర్ బాగా కామన్, సర్వైకల్ క్యాన్సర్ బాగా కామన్. కానీ బ్రెస్ట్ క్యాన్సర్ మామూలుగా రాదు. ఎట్లా వస్తుంది? చిన్న లంప్ లాగా స్టార్ట్ అవుతుంది. అది ఏదో ఒకటి అయింది, దోమలు కుట్టారు అని అనుకుంటారు, అక్కడి నుంచి అది పోవు. మళ్ళీ నెల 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 గడిచిపోతే ట్యూమర్ అని తెలుస్తుంది, తర్వాత క్యాన్సర్ అని తెలుస్తుంది మలిగ్నెంట్ అయితే. ఫస్టే మీరు తెలుసుకొని ఉంటే ఫస్ట్ స్టేజ్లోనే మీరు తీయగలుగుతారు కదా, అవునా కదా? సో లక్ష ఖర్చు పెట్టి కూడా ఇంటి అమ్మి పొలం అమ్మి కూడా ప్రాణంని కాపాడలేరు. ఒక్కటి చెప్తాను, తండ్రి ఉండొచ్చు కానీ తల్లి పోతే పిల్లలు అనాథలు. ఇది మాత్రం అందరికీ తెలుసు, కానీ మీరు గమనిస్తలేరు. మీ ఆరోగ్యం మీరు చూడాలి. ఇంటి పొలం అమ్మే పరిస్థితి రాకూడదు. మూడు నెలలకి ఒక్కసారి ఫుల్ బాడీ చెకప్ చేయండి. సర్వైకల్ క్యాన్సర్ అంటే మనకి చాలాసార్లు వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అయిపోయి, లేకపోతే పీరియడ్స్లో ఇష్యూ ఉన్నప్పుడు ఎక్కువ బ్లీడింగ్ కానీ తక్కువ బ్లీడింగ్ కానీ ఫ్రీక్వెంట్గా రాకపోవడం, పీరియడిక్గా రాకపోవడం, అది అంతా ఇండికేటర్స్ అన్నమాట. అది ఒకవేళ అవుతుంది అంటే దయచేసి దానికి మొహమాట పడాల్సిన అవసరం లేదు. పురుషులకి ఏ విధంగా నిసం వస్తుంది, గట్టిగా ఇట్లా చేస్తారు, మాకు పీరియడ్స్ వస్తుంది, సో what.
ఓకే, సో బయట పోయి చెప్ చెప్పకపోవచ్చు, కానీ ఇబ్బంది వస్తే డాక్టర్ని చూపించడానికి ఏం మొహమాటం. దయచేసి మూడు నెలల ఒక్కసారి మీ ఆరోగ్యంని మీరే కాపాడండి, వెళ్ళండి. ఇప్పుడుతో ప్రభుత్వం మీకు ఇది మహాలక్ష్మి స్కీమ్లో బస్ ఫెసిలిటీ కూడా ఇచ్చింది. ఇక్కడ మిమ్మల్ని మంచిగా చూడకపోయినా అంబులెన్స్ కూడా ఉంటుంది, చూడకపోయినా అట్లీస్ట్ జీజీహెచ్లో వచ్చి చూపించవచ్చు. సో దయచేసి అందరూ మీ ప్రాణంని కాపాడాలంటే, మీ ఆరోగ్యంని కాపాడాలంటే, మీ పిల్లల భవిష్యత్తుని కాపాడాలంటే మీ చేతిలోనే ఉంది. మా మీద మీరు బాధ్యత వేసుకోవాలి, అడగాలి మాకు. మీ హక్కుని మీరే కాపాడాలి. మీరు మా దగ్గరికి రాకపోతే, మీ దగ్గరికి పోయినా మీరు ఇంటి నుంచి బయట రాకపోతే మనం ఏం చేయగలుగుతాం? సో దయచేసి మీ అందరికీ ఇట్లాంటి సభల ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ఇంతమంది జెంట్స్ కూడా ఉన్నారు, మీ ఇంట్లో మీ తల్లి ఉండొచ్చు, చెల్లి ఉండొచ్చు, మీ భార్య ఉండొచ్చు. దయచేసి వాళ్ళకి మూడు నెలల ఒక్కసారి ఫుల్ బాడీ చెకప్ చేసినట్టు చేయండి అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నా.